Hello, hi, welcome to my channel. This is my new blog. ఇవాళ మీకు చెప్పబోతున్న సాలగ్రామం ఎంతో మహిమ కలిగి ఉన్నది. ఈ యొక్క సాలగ్రామం 750 సంవత్సరాల మహిమ కలిగి ఉన్నది. స్వయంగా లక్ష్మీ Narasimha స్వామి ఇచ్చిన సాలగ్రామం. మరిన్ని విషయాల ఆలయ అర్చకులు డాక్టర్ కృష్ణ చైతన్య గారు మాటల్లో తెలుసుకుందాం.
శ్రీ లక్ష్మీ Narasimha పరబ్రహ్మణే నమః. భద్రాద్రి దివ్యక్షేత్రంలో పావన గోదావరి నదీ తీరంలో గోగోవింద కల్పవృక్ష Narasimha సాలగ్రామ దివ్య సన్నిధిలో మనం ఇప్పుడున్నాం. కోరిన కోర్కెలు తీర్చేటువంటిది అని ఇక్కడ ఉండేటువంటి సాలగ్రామానికి పేరు. 750 సంవత్సరాల క్రితం సాక్షాత్తు లక్ష్మీ Narasimha స్వామివారే రంగాచార్య స్వామివారికి అందించినటువంటిది ఈ కల్పవృక్ష Narasimha సాలగ్రామం. ఈ సాలగ్రామ దర్శనానికి ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతినిత్యం వేలాది మంది స్వామివారి దర్శనానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. స్వామి యొక్క వైభవం ఏంటంటే ఇక్కడ స్వామివారికి ముడుపు కట్టి 9 ప్రదక్షిణాలు చేస్తే అనతి కాలంలోనే ఆ యొక్క సంకల్పాలు నెరవేరి పునర్దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య కూడా ప్రతినిత్యం కూడా పెరుగుతూనే ఉంది. సాలగ్రామానికి సాక్షాత్తు విష్ణువు, సాలగ్రామానికి ప్రత్యేకమైనటువంటి ప్రతిష్ట అవసరం లేదు. అలాంటిది సాక్షాత్తు Narasimhuడే ఇచ్చినటువంటి సాలగ్రామం, ముక్కోటి దేవతల స్వరూపమైనటువంటి గోమాత ఇక్కడ ఏకకాలంలో స్వామిని దర్శించి ప్రదక్షిణ చేయడం ఇక్కడ విశేషం. అదేవిధంగా శ్రీనృసింహ సేవావాహిని ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఆశ్రమాన్ని నిర్వహణ చేస్తూ భద్రాద్రి దివ్యక్షేత్రానికి వచ్చేటువంటి యాత్రికులందరికీ కూడా ప్రతినిత్యం అన్నప్రసాదాన్ని అందిస్తున్నటువంటిది ఈ యొక్క కల్పవృక్ష Narasimha సాలగ్రామ ఆశ్రమం. మనం ఇక్కడ చూస్తున్నటువంటి సాలగ్రామమే కల్పవృక్ష Narasimha స్వామివారు, వారి నిత్య ఆరాధన మూర్తులు వీరందరూ కూడా. సాలగ్రామాన్ని మనం సాధారణంగా ఆరాధించేటువంటి సమయంలో ప్రతినిత్యం కూడా విశేషమైనటువంటి తిరుమంజనం, అన్నప్రసాదాన్ని నివేదన చేయడం అనేటువంటిది చాలా ముఖ్యం. అయితే ఇక్కడ ఉండేటువంటి సాలగ్రామానికి ప్రతినిత్యం కూడా విశేషమైనటువంటి పూజాధికాలు, ఉత్సవాలు, ప్రతి మంగళవారం కూడా స్వామివారికి విశేషమైనటువంటి నవకలశ తిరుమంజనం జరుగుతుంది. చాలామంది ఇక్కడ కట్టేటువంటి ముడుపులన్నీ కూడా ఏం చేస్తారు, నార్మల్గా ఒక డౌట్ ఉంటుంది. ఆ ముడుపులన్నింటినీ కూడా ఇక్కడ ప్రతి అమావాస్య రోజు కూడా 3 రకాలైనటువంటి హోమాలు నిర్వహించడం జరుగుతుంది. అమావాస్య రోజు లక్ష్మీ ఆరాధన చేస్తే అత్యంత అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. లక్ష్మీ ఆరాధన అనేటువంటిది ఆనాడు చేస్తే ఇంట్లో ఉండేటువంటి దారిద్ర్య బాధలు పోతాయని చెప్పి, అదే గోశాలలో చేస్తే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుందని చెప్పి ప్రతి అమావాస్యకు ఉదయం స్వామివారికి విశేషమైనటువంటి తిరుమంజన అభిషేకం, తదనంతరం శ్రీ మహాలక్ష్మి హోమం, మహాసుదర్శన హోమం, Narasimha హోమం, ఆయుష్య హోమం కూడా జరుగుతుంది. ఈ హోమాలలో మనం ఎలా అయితే సమితలు, ఆజ్యము ఇవన్నీ ఉపయోగిస్తామో, ఇక్కడ కట్టినటువంటి ముడుపుల్లో ఉండేటువంటి కొబ్బరికాయని ఆనాడు ఆ హోమంలో వేయడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ కట్టినటువంటి ముడుపులకి మూడు రకాలైనటువంటి ప్రయోజనాలు వస్తాయి. ఒకటి, ఫస్ట్ భగవంతుడికి పూర్ణ ఫలాన్ని సమర్పించడం అనేటువంటిది ఒకటి. అదేవిధంగా అందులో ఉంచినటువంటి ద్రవ్యాన్ని ఇక్కడ ఉండేటువంటి గోమాతల రక్షణకు, ప్రతినిత్యం వచ్చేటువంటి యాత్రికులకు అన్నప్రసాదం అందించడం కోసం, అదేవిధంగా అగ్నికార్యం చేయడం, ఈ మూడు ఫలితాలు కూడా మనకు వస్తాయి. కాబట్టి భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే కల్పవృక్ష Narasimha సాలగ్రామ దివ్య సన్నిధికి తప్పకుండా ఒకసారి దర్శించండి. భగవంతుడికి మన దగ్గర ఉండేటువంటి అభ్యర్థనని స్వామివారి దగ్గర ధర్మబద్ధమైనటువంటి సంకల్పాన్ని తెలియజేయండి. అనతి కాలంలోనే ఆ యొక్క సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.
Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.